మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు 2025 ప్రారంభమయ్యాయి. రెండో రోజు చిన్నశేష వాహన సేవ గురువాయూరు శ్రీకృష్ణుడి అలంకారంలో జరిగింది. లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. రెండో రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్పస్వామివారు ఐదు తలల చిన్నశేష వాహనంపై గురువాయూరు శ్రీకృష్ణుడి అలంకారంలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఏనుగులు, అశ్వాలు ముందు కదులుతుండగా భక్తుల కోలాటాలు, మంగళ వాయిద్యాలు, ఇతర కళాప్రదర్శనల నడుమ వాహనసేవ అత్యంత రమణీయంగా జరిగింది. చిన్నశేషుడిని వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషిభావాన్ని సూచిస్తుంది. చిన్నశేష వాహనాన్ని సందర్శిస్తే భక్తులకు కుటుంబ శ్రేయస్సుతో పాటు కుండలినీయోగ సిద్ధిఫలం లభిస్తుందని ప్రశస్తి. రాత్రి 7 నుంచి 9 గంటల వరకు హంసవాహనంపై స్వామివారు భక్తులను కటాక్షించనున్నారు. వాహనసేవలో తిరుమల శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి, శ్రీ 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 చిన్న Jeeyar Swami, TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, board సభ్యులు, సివిఎస్ఓ మురళీకృష్ణతో పాటు భక్తులు భారీగా పాల్గొన్నారు. తిరుమల బ్రహ్మోత్సవాలలో చిన్నశేష వాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చింది. భవిష్యత్తులో ఇటువంటి వైభవోపేతమైన ఉత్సవాలు జరుగుతాయని ఆశిద్దాం.